శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మనం ఈరోజు చెప్పుకున్నటువంటి అంశం ఏమిటి అంటే అండి, నక్షత్రపాదలింగాలు భీమఖండము. మరి మన భీమఖండాన్ని పురస్కరించుకుని అనేకమైనటువంటి నక్షత్ర దేవాలయాలు 108 ఉన్నాయండి. ఇంకా ప్రపంచంలో ఎక్కడా కూడా లేవు ఇన్ని లింగాలు. అంత అద్భుతమైనటువంటిది భీమఖండం. ఇది నిజంగా ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవాలి అన్నా ఎన్నో జన్మల్లో చేసినటువంటి సుకృతం ఉంటేనే అది సాధ్యపడుతుంది. అంతే తప్ప మనం ఏదో వెళ్ళిపోయి చేసేసుకుందామన్నా పరమేశ్వరుడు అనుగ్రహించడండి. అటువంటి లింగాల్లో మనకి ఈరోజు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటి అనేది చూద్దాం. కృత్తికా నక్షత్రము 2వ పాదం. ఈయన పేరు, స్వామివారి పేరు పార్వతీ మల్లేశ్వర స్వామివారు. ఇది ఎక్కడ ఉంది అంటే అద్దంపల్లి అనేటువంటి ఒక గ్రామంలో ఉందండి. ఈ అద్దంపల్లి గ్రామానికి అది ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ముందుగా ఈ కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరు అంటే అగ్ని. అలాగే మరి 2వ పాదం కాబట్టి వృషభం, అంటే ఫస్ట్ పాదం అయితే మళ్ళీ మేషానికి వస్తుంది. ఈ 2వ పాదం కాబట్టి వృషభ రాశి, తులా వృషభయోర్ భృగుహు అంటే శుక్రుడు అధిపతి అనమాట ఈ రాశికి. అంటే అలా చూసుకున్నట్లయితే శుక్రుడు. ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకున్నంత మాత్రానే మనకి ఈ కృత్తికా నక్షత్ర దోషాలు, అలాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా కృత్తికా నక్షత్రం 2వ పాదం వారైతే ఈ లింగాన్ని దర్శనం చేసుకుని, లేదా కుదిరితే అభిషేకం కూడా చేసుకోవచ్చు. నేను ఖచ్చితంగా అభిషేకం చేసుకోవాలి అని ఎందుకు చెప్పటం లేదు అంటే కొంతమందికి వీలవుతుంది, వీలు పడదు. వీలైన వారైతే అభిషేకం చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మనం దర్శనమైనా కనీసం చేసుకున్నట్లయితే, మన కళ్ళతో చూసినట్లయితే ఈ లింగాన్ని ఆ నక్షత్రంలో ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి నక్షత్ర దోషాలు చక్కగా వ్యాపారం అది కూడా అభివృద్ధిలో ఉంటుంది ఇటువంటి వారికి. అందువల్ల అలాగే మరి కృత్తికా నక్షత్రం అంటే దీనికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా కృత్తికా నక్షత్రమే, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఎలా వెళ్ళాలి అంటే ఎర్రపోతవరం గ్రామం నుంచి మనం అంటే కాకినాడ టు అది ద్రాక్షారం టు ఇలాగ యానం వెళ్ళేటువంటి దారిలో ఎర్రపోతారం అనేటువంటి గ్రామం తగులుతుంది. ఆ ఎర్రపోతారం గ్రామం నుంచి కరెక్ట్గా ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకి అద్దంపల్లి అనేటువంటి గ్రామం అయితే వస్తుంది. అక్కడ మనకి రోడ్డు పక్క భాగంలోనే ఈ దేవాలయం అయితే కనిపిస్తుంది. శివాలయం అని అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే మరి ఈ యొక్క నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ దేవాలయం చాలా ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా పల్లెటూరు వాతావరణంలో ఉన్నములా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. జనాల తాకిడైతే కూడా తక్కువ. ఇక్కడ కూడా వ్యాసుల వారు మరి అభిషేకం చేసుకున్నటువంటి ప్రదేశం ఇక్కడ. అంతేకాకుండా అనేకమైనటువంటి మహర్షులు కూడా సందర్శన చేసి చక్కగా స్వామివారికి ఎన్నో అభిషేకాలు క్రతువులు జరిగినటువంటి భాగం ఏది అంటే మన భీమఖండం. మరి అటువంటి లింగాన్ని మీరు అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. మల్లేశ్వర స్వామి వారిని, పార్వతీదేవిని కూడా అందరూ దర్శనం చేసుకోండి. ఎవరైనా వీలు ఉన్నవారు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. లేని వారు మన ఛానల్లో చూసి తప్పకుండా మరి దర్శనం అయితే చేసుకోండి. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఈ జాతకులకి, అంటే కృత్తికా నక్షత్రం 2వ పాదం వారు ఎవరైనా ఉన్నట్లయితే తప్పక ఈ వీడియోని పంపించండి అందరికీ కూడా. ఎందువల్లంటే మనం వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయినా ఇలా చూసినప్పటికీ కూడా కాస్త ఏదోటి మళ్ళీ అటువైపు అవకాశం ఉంటే తప్పకుండా వెళ్తారు అని మా ఆకాంక్ష. ఇటువంటి వీడియోలు ఎన్నో వస్తాయి మనకి. అందువల్ల అందరూ కూడా నమస్కారం చేసుకోండి. హరి.